ఫ్రెండ్స్, దేశంలో భారీ భూకంపం తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, లడఖ్లోని లేహ్లో భూకంపం వచ్చింది. ఉదయం ఒక్కసారిగా భూమి కంపించడంతో అక్కడ ప్రాంత ప్రజలు ఆందోళన చెందారు. ఈ భూకంపం తీవ్రత రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ నాలుగుగా నమోదైంది. ఈ ఈ మేరకు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మోటాలజీ వెల్లడించింది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం బుధవారం ఉదయం ఎనిమిది పన్నెండు గంటలకు లేహ్లో భూమి కంపించింది. వెడల్పు ముప్పై ఆరు పాయింట్ పది పొడవు, అదేవిధంగా డెబ్బై నాలుగు పాయింట్ ఎనభై ఒకటి నూట యాభై కిలోమీటర్ల లోతులో ఈ భూకంపం సంభవించిందని National Centre for Seismology social media వేదికగా ఎక్స్లో పోస్ట్ చేసింది. అయితే ఈ కంపనం వలన ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని తెలిపింది. అక్కడ ప్రాంతంలోని వారు హెచ్చరించినట్లు కూడా పేర్కొంది. దీనిపై అధ్యయనం జరుగుతుందని, ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని తెలిపారు. అయితే ఈ విషయంలో అయితే చాలామంది తీవ్ర ఆందోళనలో అయితే ఉన్నారు. ఎందుకంటే ఇది భారీ భూకంపంగా అయితే వర్ణించడం జరిగింది. ఈ భూకంపం వచ్చిన ఏరియాలో అయితే ప్రజలందరూ కూడా తీవ్ర భయాందోళనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుంది అన్నది అందరూ కూడా విస్మయంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, లేటెస్ట్ అప్డేట్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.